दोनों हाथों में लड्डू, बहुत बड़ा मोतीचूर का లడ్డు. రెండు లడ్డూలు ఇచ్చారు. ఏం నాయనా లడ్డు తింటావా, లడ్డు తింటావా అని.
మోతీచూర్ లడ్డు తెప్పిస్తాం మేము మీకోసం. లడ్డు కావాలా నాయన? ఇంకో లడ్డు కావాలా నాయన?
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
సిచ్యువేషన్స్ కావాలి మాకంతే, సిచ్యువేషన్ కావాలి.
లడ్డు.
మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్ కూడా చూశాను, Laddu is a sensitive issue అని. Don't you ever say that, don't.
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
మొన్నటికి మన ప్రకాష్ రాజ్ గారు మాట్లాడారు నా మీద. అదే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను. ఇందులో ప్రకాష్ రాజ్ గారికి సంబంధం ఏంటి ఇందులో?
యాజ్ అ కామన్ మ్యాన్, నేను మీరు కామన్ మ్యాన్ గా మాట్లాడుతారు. మనకు పార్టీలతో సంబంధం లేదు, పార్టీస్ are parties.
ఏం ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్కళ్ళకి? ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు? ప్రకాష్ రాజ్ కూడా చెప్తా ఉన్నాను, నాకు మీరంటే గౌరవం. I have extreme respect for you.
Shri Pawan Kalyan గారు, నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను. నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. ముప్పయో తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను. ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్. ఇది ఇవన్నీ నాటకాలు ప్రతి ఎలక్షన్లో జరుగుతాయి. వాళ్ళు గొంతు చీల్చుకొని మాట్లాడాల్సింది మాట్లాడాల్సిందే, దాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. What are we talking? ఈ కక్ష రాజకీయాల వల్ల ఏం అవ్వదు. We should be very careful. పౌరులుగా, యాజ్ రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా మనం మాట్లాడేటప్పుడు వీళ్ళ రాజకీయాన్ని, వీళ్ళ నాటకాలని క్లియర్గా తీయాలి. సీరియస్ ఆయన కాస్ట్యూమ్స్, ఆయన మేకప్, ఆయన వేషాలు, ఆయన చెప్పడం.
Sanatana Dharma Rakshana Board is order of the day.
Pawan Kalyan Pawan Kalyan లేకపోతే ఈ రోజు జనసేన వాళ్ళందరూ వచ్చేసి హిందూ మతాన్ని మేమేదో ఉత్తరించి ఏటా ఉత్తరించారు మీరు? నలుగురు పెళ్ళాలను చేసుకుంటాడా? నలుగురు హిందూ స్త్రీలు, మళ్ళీ అందులో ముగ్గురు హిందూ స్త్రీలు, ఒక ఆయన ఒక ఆవిడ మళ్ళీ క్రిస్టియన్ స్త్రీ. మీరు హిందూ ధర్మానికి ధర్మరక్షకులా? ఎలా?
కనీసం మీకు కోపం కూడా రాకపోతే మేము ఏం చేస్తాం? కనీసం మీకు కోపం కూడా రాకపోతే మేము ఏం చేస్తాం?
నమ్మొద్దు నమ్మొద్దు రన్నో నాయకుని గుమ్మాని గురి తీస్తాడమ్మో నమ్మినోని.